యూరియా కోసం బారులు తీరిన రైతన్నలకు ఇక్కట్లు తప్పక మరలా రోడ్డెక్కిన ఘటన సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని దౌలతాబాద్ మండల కేంద్రంలో చోటు చేసుకుంది. ఇదేం విడ్డూరమో కానీ గత 3 రోజులుగా అదిగో వస్తుంది యూరియా అని మసకబారక ముందే నిద్రలేచిన రైతన్న మండల కేంద్రానికి చేరుకుని యూరియా బస్తా కోసం క్యూ లైన్లలో నిల్చుంటున్నారు. అయినా తమ కష్టానికి ఫలితం లేకుండా పోయాయని లబోదిబో అని మొరపెట్టుకుంటున్నారు. రైతులు పట్టణంలోని స్థానిక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎదుట లైన్లో నిల్చొని నిల్చొని సొమ్మసిల్లుతున్న అన్నదాతలకి ఎవరికి ఏది తోచితే ఆ గుర్తులను లైన్లో ఉంచి పక్కన కూర్చొని సేద తీరుతున్నారు. 3 రోజులు గడుస్తున్న యూరియా బస్తాలు పత్తా లేకపాయని పట్టణ కేంద్రంలోని స్థానిక కూడలి వద్ద భారీ ఎత్తున ధర్నా రాస్తారోకోలు చేస్తున్నారు. అయినా తమ కష్టానికి ఫలితం ఎప్పుడు దొరుకుతుందో అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు ఆయా శాఖల అధికారులు అన్నదాత గోడును వినిపించుకోవాలన్నారు. ఏది ఏమైనా లైన్లో నిల్చునే ఓపిక లేక ఖాళీ బీర్ బాటిళ్లను, క్వార్టర్ బాటిళ్లను, సర్ఫ్ కవర్లను, కూల్ డ్రింక్స్ డబ్బాలను, మట్టి పెడ్డలను, రాయి రప్పలను, వాటర్ ప్యాకెట్లను, కవర్లను కూడా లైన్లో వాడుతున్న రైతన్నలకు జోహార్లని చెప్పవచ్చు.
మాకు వ్యవసాయం చేస్తే యూరియా గురించి ఇబ్బంది అవుతుంది. ఎవరైనా కానీ మా యూరియా గురించి జర సాయం చేయగలరని ఏవో సార్కు అందరికీ జర మేము కోరుచున్నాం. మాకు యూరియా గురించి 3-4 రోజులు లైన్లో పడ్డా కానీ వారానికి 2 బస్తాలు ఒక బస్తా వస్తుంది. ఆ ఒక బస్తా 2 బస్తాలు తీసుకుపోయి ఓ ఎకరం చల్లితే ఓ ఎకరం ఎర్రపడుతుంది, ఓ ఎకరం కలుపుకొచ్చిందన్నట్టుగా ఏ చేనంతా మన చేతికి వచ్చేటట్లేదు. ఆ బాధతోటి పొద్దుగాల వచ్చి లైన్లో ఉంటే మాకు ఈ 8 రోజుల నుంచి తిరిగితే ఒక యూరియా బస్తా లేదు.
ఇప్పుడు ఈ లైన్లో పెట్టారు కదా, ఇప్పుడు ఎవరు మీదేమన్నా ఉన్నదా ఇప్పుడు లైన్లో?
ఉంది సార్, మాకు లైన్లో ఉంది. పొద్దున వచ్చి లైన్లో పెట్టినాము. లైన్లో పెడితే మాకు ఏ సార్ ఫోన్ చేస్తే ఏ సార్ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోతే అంతా వచ్చి అంతా రైతులంతా వచ్చి ఆడ బస్సుల గడ్డము నిలబడారు. నిలబడితే సార్ గిన వచ్చారు, ఎస్ఐ సార్ గిన వాళ్ళందరూ వచ్చి మేము ఇప్పిస్తున్నారు అని చెప్పి తోలుకొచ్చి సార్ ఈసారి ఫోన్ చేసి ఇవాళ వస్తుంది కూర్చోమని చెప్పారు. చెప్పితే చూసి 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 ఇప్పటిదాకా రైతులు ఆకలికి ఆకలి అయిందని చెప్పి వెనుక ఇప్పుడు ఇప్పటిదాకా ఉండిపోయారు.
అయితే మన దౌలతాబాద్ పట్టణ కేంద్రంలో రైతన్నల పరిస్థితి అగమ్య గోచరంగా కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్టే మన ఇక్కడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం దౌలతాబాద్ వారు యూరియా బస్తాలు ఇస్తానని రైతులకు తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు పొద్దున్న నుంచి వాళ్ళు పడిగాపులు కాస్తూ ఇక్కడ లైన్లలో రౌతులు మరియు చిన్న చిన్న క్వార్టర్ సీసాలు, నెక్స్ట్ చెప్పులు, రౌతులు ప్రతిదీ పెట్టి ఇప్పుడు యాక్చువల్గా అక్కడ చూస్తూ ఉంటే ఇద్దరు ముగ్గురు అక్కడనే పడుకున్నారు. రేపు పొద్దున ఎప్పుడు వస్తుంది అనే ఉద్దేశంతో ఇక్కడికే వచ్చి కూడా అన్నం కూడా తెచ్చుకొని తిని రాత్రి ఇక్కడనే పడుకొని మబ్బుల సీరియల్ కట్టి ఫస్ట్ నేనుంటున్నా నేనుంటున్నా సీరియల్ కోసం వెయిట్ చేసిన తరుణం ఇక్కడ మనకు పట్టణ కేంద్రంలో కనిపిస్తుంది. ప్రభుత్వాలు దయచేసి మన రైతుల పట్ల కన్నెర్ర చేయకుండా యూరియా సరఫరా కొంచెం చేయగలరని చెప్పి ప్రభుత్వాలను మా భవ్య టీవీ తరఫున మేము కోరడం జరుగుతుంది.
యూరియా పట్ల అశ్రద్ధ వహించొద్దు అని కూడా మేము వివరంగా తెలియజేస్తున్నాము. Thank you.